హలో అండి, welcome to home talkies. ఎలా ఉన్నారు? శివరాత్రి రోజు మేము పట్టిసీమ వెళ్ళాము. మాతో పాటు మీకు మొత్తం చూపిస్తాను, వచ్చేయండి. ఇంకా జర్నీ స్టార్ట్ చేసేద్దామా? క్వార్టర్ టు సిక్స్కి అయితే మేము బయలుదేరాం. ఎప్పుడు ఈ టైంకి దర్శనం కూడా అయిపోయేది. ఈసారి ఏంటంటే లేట్గా బయలుదేరాం అనమాట. బుడ్డోని తీసుకుని ఫస్ట్ టైం వెళ్తున్నాం. వాడికి థర్డ్ ఇయర్ వచ్చింది, అందుకని చెప్పి వాడిని కూడా తీసుకుని వెళ్తున్నాం. ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది ఇక్కడ. ఈసారి లేదేంటబ్బా అని చూస్తున్నాము.
పార్కింగ్ ఇచ్చారా? ఇది పొలం కదా.
కార్స్కి పార్కింగ్ ఇచ్చారనమాట. పొలం అదంతా యాక్చువల్లీ. ఈసారి పొలాన్ని పార్కింగ్ ఏరియాకి ఇచ్చినట్టున్నారు. ఇలా చేయడం వల్ల చాలా ట్రాఫిక్ తగ్గింది. లేకపోతే అసలు అడుగు తీసి అడుగు వేయడానికి ఉండేది కాదు. బళ్ళు అయితే ఎక్కడో దుక్కున పెట్టేస్తారు, గమ్మున తీయడానికి వీలుగా ఉంటుంది. బట్ కార్లు అలా కాదు కదా, ఎంత ట్రాఫిక్ జామ్ అయిపోయేదో. ఇది అసలే టీ జంక్షన్. ఒకవైపు వెళ్తే పోలవరం, ఒకవైపు వెళ్తే రాజమండ్రి, ఒకవైపు వెళ్తే కన్నాపురం. అసలు ఎంత ట్రాఫిక్ ఉంటుందో మీరే ఊహించుకోండి. అలాగే స్పెషల్ బస్సులు కూడా ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. బోల్డ్ మంది జనం వస్తారు, తక్కువగా రారనమాట. అసలు కళ్ళు సరిపోవు చూడడానికి మీకు. ఈ జంక్షన్ వరకు కూడా బళ్ళు వేసుకురానివ్వరు, ముందే ఆపిచ్చేస్తారు. ఎవరి దారిలో వారు ఒక అర కిలోమీటర్ ముందు ఆపేయాలి, మిగతాదంతా నడక నడవాలన్నమాట. ఎంట్రీ ఒక సైడు, ఎగ్జిట్ ఒక సైడు. ఎంట్రీ ఏమో రివర్ బే దగ్గరలో ఉంటుంది, ఎగ్జిట్ ఏమో పోలవరం చెక్ పోస్ట్ ఆఫీస్ ఉంటుంది కదా, దాని దగ్గరలో ఉంటుంది. నడవడం స్టార్ట్ చేసేటప్పటికేమో రెండు కలుస్తాయి. ఇక్కడ టికెట్ కౌంటర్స్ అయితే ఏర్పాటు చేశారు. తాటాకు పందులు వేస్తారు. అసలు ఎంత స్మెల్ వచ్చిందో, భలే ఉంది తాటాకుల స్మెల్. అలాగే టికెట్ వచ్చేసి ఫార్టీ రూపీస్. మనం నడవడానికేనండి, లాంచీ గట్టా ఏమీ ఉండదు. నడవడానికి కూడా టికెట్ తీసుకుంటారా అని నవ్వుకోకండి, దాని వెనకాల అరేంజ్మెంట్స్ చాలా గట్టిగానే ఉంటాయి. గోదావరికి పంట ఏర్పాటు చేశారు. అలాగే ఇసుకలో నడవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి ఇసుక బస్తాలు రోడ్ లాగా వేశారనమాట. అలా చేసిన వాళ్ళకి ఇవ్వచ్చండి. వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారో, ఇసుకలో నడవడానికే కష్టం. వాళ్ళు ఇలాంటిది ఇంత దూరం సర్దారంటే చాలా గ్రేట్ అండి వాళ్ళు. ఇది వరకైతే లాంచీలు ఉండేవి. అవేంటంటే ఒక్కసారిగా జనం వచ్చేసే టికెట్లు తీసుకోవడానికే పెద్ద లైన్ ఉండేది. అది అయ్యిందిరా బాబు లాంచీ ఎక్కుదామంటే ఒక్కసారిగా దోసేసేవారు. ఎక్కడ నీళ్ళలో పడిపోతామా అని భయమేసింది. నేను ఒకే ఒక్కసారి వచ్చానండి. నేను సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడు దెబ్బకు బెదిరిపోయి మళ్ళీ పట్టిసీమ రాలేదు. లాంచీ దిగి కూడా అందరూ ఒక్కసారే గుడికి వెళ్తారు కదా, అలా చాలా రష్గా ఉండేది. లైన్ కూడా లాంచీ దిగిన దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయేది గుడికి వెళ్ళడానికి, అంత లైన్ ఉండేది. ఎందుకంటే ఒకసారిగా వెళ్ళడం ఒకసారిగా రావడం వల్ల నేను జన్మలో ఇంకా పట్టిసీమ రానమ్మా అని చెప్పేశాను మా అమ్మకి. కానీ మా పెళ్ళైన కొత్తలో ఒకసారి వచ్చాము. అప్పటికి ఈ సిస్టమ్ పెట్టారు. యాక్చువల్లీ ఆ ఇయర్లోనే పెట్టారు. టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి ఇలా నడక ఏర్పాటు చేశారనమాట. ముసలి వాళ్ళు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు రాలేరు, కానీ మామూలుగా ఉన్న వాళ్ళు అయితే నడవచ్చు. వెళ్ళే వాళ్ళు వెళ్తారు, వచ్చే వాళ్ళు వస్తారు. ఎక్కడ రష్ అనేది ఉండదు, తొక్కిసలాటలు జరగవు, ఎవ్వరికి ఏమీ అవ్వదు. లాంచీల సిస్టమ్ ఉన్నప్పుడైతే స్ట్రక్చర్ల మీద స్ట్రెచ్చర్లు వెళ్తూ ఉండేవి, అలా తొక్కేసుకునే వాళ్ళు అనమాట. ఈ నడక సిస్టమ్ పెట్టిన వాళ్ళకి పెద్ద thank you చెప్పుకోవాలి. నడవడానికి కాస్త ఇబ్బంది పడ్డా కానీ పర్వాలేదు. ఒక సిక్స్ are seven kilometres ఉండొచ్చు, నాకు అంతలా తెలీదు అజంప్షన్. రాను పోను అండ్ ఓన్లీ వెళ్ళడానికి మాత్రమే కాదు. శివరాత్రికి ఇసుక తిప్ప అస్సలు ఖాళీ ఉండదన్నమాట. ఒక పక్క నుంచి భక్తులైతే ఇంకొక పక్కన పొత్తర్లు అవి ఇస్తూ ఉంటారు పెద్దలకి. జంగమ దేవర్లు, ఇంకా అస్సలు ఖాళీ ఉండదన్నమాట ఆ సెక్షను. మేము ఏదో ఒక సైడ్ ఖాళీ ఉంటే అక్కడికి వచ్చి స్నానం చేసాం.
ఏ బావా బావా, ఇలా ముయ్యి ఇంకోసారి.
ఫస్ట్ నేనైతే స్నానం చేసి బొడ్డోడికి చేపించాము. బట్టలు మార్చుకోవడానికి గట్టా ఇబ్బంది ఏమి ఉండదు, క తాటాకులతో కడతారు.
అంతే, వచ్చే వచ్చే
ఈసారి ఏంటంటే గ్రీన్ క్లాత్ ఉంటుంది కదా, దాంతో కట్టారు.
రోజు
కాకపోతే చాలామంది అవి చండాలం చేసేస్తూ ఉంటారు, అదే ఇబ్బంది. మేము తిప్పలో సిక్స్కి నడవడం స్టార్ట్ చేస్తే క్వా సెవెన్ థర్టీ అలా అయినట్టుంది వచ్చేసరికి. మేము స్నానాలు అవి చేసి బయలుదేరేటప్పటికి ఎయిట్ ఫిఫ్టీన్ అయింది టైము.
చిక్కుళ్ళు ఎంతండి అది?
ఈ స్నానాలు చేసిన దగ్గర నుంచి ఎదరకు కూడా ఇంకా ఒక పావు గంట పైన నడక ఉంటుంది అనమాట గుడి దగ్గరికి వెళ్ళడానికి.
ఒక్కోటినా బాక్సా? ఎక్కడ చేస్తారండి ఇవి? ఎవరు?
చాలా దూరమే నడవాలి, ఫుల్గా ఓపుకున్న వాళ్ళే రండి. అండ్ అలాగే ఇంకో విషయం, గోదావరి దగ్గర స్నానాలకు వచ్చేటప్పుడు లెగ్గిన్స్ లాంటివి వేసుకురాకండి. వేసుకొచ్చేటప్పుడు లెగ్గిన్ వేసుకురావద్దు. అలాగే అక్కడ వేసుకోవడానికి కూడా లెగ్గిన్స్ వేసుకురావద్దు. ప్లాజా are normal pants కానీ వేసుకొస్తే చాలా బెటర్.
రా, ఇలా దూరితే ఎక్కడ?
ఎందుకంటే ఇసుక పట్టేస్తుంది లెగ్గిన్స్ వేసుకోవడం వల్ల, చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది మనకి, అది ఊడరాదు, మనం చాలా ఇబ్బంది పడతాం. ఫస్ట్ టైం నేను అలాగే వేసుకొచ్చాను, చాలా ఇబ్బంది పడ్డా, ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. ఎలాగో జాయిగా గుడి దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ నాలుగు రకాల దర్శనాలు ఉంటాయి. ఒకటి ఉచిత దర్శనం, రెండు స్పెషల్ దర్శనం. ఉచిత దర్శనం ఏమో గుడి బయట నుంచే ఇస్తారు. స్పెషల్ దర్శనం అంటే ట్వంటీ రూపీస్ టికెట్, అది నంది బొమ్మ ఉంటుంది, అక్కడితో ఆపేస్తారు. ఇంకొకటి శీఘ్ర దర్శనం, అది గర్భగుడి కాకుండా బయట ఇంకొకటి ఉంటుంది అనమాట, అక్కడితో ఆపేస్తారు. ఇంకోటి అంతరాలయ దర్శనం ఉంటుంది, అది త్రీ హండ్రెడ్ రూపీస్. గర్భగుడి యువతల అనమాట, అక్కడికి వెళ్ళనిస్తారు, అది ఫాస్ట్గా అవుతుంది. యాక్చువల్లీ మేము every year fifty rupees ticket తీసుకుని వెళ్ళిపోయే వాళ్ళం, అరగంటలో బయటకు వచ్చేవాళ్ళం. బట్ మేము క్వార్టర్ టు సిక్స్ కల్లా గుళ్ళోకి వెళ్ళేవాళ్ళం, స్నానాలు అవి కంప్లీట్ చేసుకుని. అంటే మేము త్రీ కల్లా బయలుదేరే వాళ్ళం ఇంటి దగ్గర. ఈసారి ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకున్న దర్శనానికి చాలా టైం పట్టేసిందండి బాబు. పొద్దున్న మేము చేసిన ఒక వన్ అవర్ లేట్కి దగ్గర దగ్గరగా త్రీ అవర్స్ టైం ఇక్కడే కిల్ అయిపోయింది. ఎండను పడిపోయాం అసలు బాగా. ఎయిట్ ట్వంటీకి లైన్లో నుంచున్న మేము నైన్ థర్టీకి బయటకు వచ్చాము. అంటే దగ్గర దగ్గరగా వన్ అవర్ పైనే పట్టేసింది. మేమే లైన్లో నుంచి ఏదోలా వస్తున్నామంటే త్రీ హండ్రెడ్ టికెట్ తీసుకున్న వాళ్ళు ఎంత తెలివిగానో ఫ్యామిలీ అంతటికి ఒక టికెట్ తీసుకుని అందరూ వెళ్ళిపోతే వాళ్ళని ఆపేశారంట. ఆపితే వాళ్ళు వచ్చి మా లైన్లో దూరారు. ఇంకా లేట్ అయిపోయింది అలా చేయడం వల్ల. అలా ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, చాలామంది వాళ్ళకి తెలుసు. తెలిసినప్పుడు కూడా ఎందుకు తీసుకుంటారు, మనకి ఎంత ఉందో అంతలో తీసుకుని రావాలి. చెప్పడం మర్చిపోయా, ఇక్కడ అనిస్త్రీ పూనిస్త్రీ అనే గుడులు ఉంటాయి శివాలయం నుంచి బయటికి రాగానే. అక్కడ ఏంటంటే పిల్లలు లేని వారు పూజ చేస్తే పిల్లలు పుడతారని ఒక నమ్మకం, చాలా మంది వస్తుంటారు. ఎవరికైనా యూజ్ అవుతుందని పర్టికులర్గా విషయం చెప్తున్నాను. అలాగే ఆంజనేయ స్వామి గుడి, సీతారామచంద్రమూర్తి గుడి, విష్ణుమూర్తి గుడులు కూడా ఉంటాయి ఇక్కడ. స్వయంభూగా వెలిసారు విష్ణుమూర్తి అయితే. మొత్తం ఆ గుడులన్నీ దర్శనం చేసుకుని వచ్చాక అక్కడ పులిహోర అలాగే వాటర్ ప్యాకెట్స్ ఇస్తున్నారు. ఎవరో బట్టల షాప్ వాళ్ళు అనమాట, రాజమండ్రి వాళ్ళు వారు. ఇంకా అక్కడ కూర్చుని పులిహోర తినేసి బయలుదేరదాం అనుకున్నాం. మా కన్నయ్య కోసం నేను అరటిపళ్ళు తీసుకొచ్చా, కానీ వాడు నాకు పులిహోరే కావాలి, అరటిపళ్ళు తిన్నని ఖరాఖండిగా చెప్పాడు. ఏదో కొద్దిగా తిన్నాడు. అది తిన్న తర్వాత మేము ఇంకా తిరుగు ప్రయాణం మొదలు పెట్టాం. తిప్ప చూసారా ఎంత నిండిపోయిందో జనాలతో, ఎక్కడా ఖాళీ ఉండదన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే గొత్తిప్పలోంచి కూడా వస్తారు చాలామంది, సీతానగరం అటు సైడ్ వాళ్ళు, గోదావరి అవతల వాళ్ళు ట్రాక్టర్లు ఎద్దుల బండులు వేసుకుని వస్తారు. మేము బయటకు వచ్చేసరికి టెన్ అవుతుంది. అంటే కొంచెం తిన్నాం కదా, తిన్న తర్వాత బయటకు వచ్చి చూస్తే అది త్రీ హండ్రెడ్ రూపీస్ లైను మీకు చూపించేది ఎంత ఫుల్గా ఉందో. ఫిఫ్టీ రూపీస్ లైన్ అయితే ఇంకా మాటల్లో చెప్పక్కర్లేదు. ఇందాక మేము వెళ్ళినప్పుడు ఇంత క్రౌడ్ అయితే లేదండి. ఇక్కడ మీరు చూస్తున్నదంతా ఫిఫ్టీ రూపీస్ లైను, ఇక్కడ ఖాళీగా ఉన్నది త్రీ హండ్రెడ్ లైను. ఇంతలో అక్కడికి ఎమ్మెల్యే వచ్చారు, చిర్రి బాలరాజు గారు. నేను వీడియో అయితే తీయలేదు, అప్పటికి ఆపేశాను.
అగో హెలికాప్టర్ ఎక్కు.
ఆయన ఒక్కలే రాలేదు, ఆయనతో పాటు ఈజీగా ఒక ముప్పై మంది అయితే వచ్చారు. ఇంకా ఒక గంట అయినా పడుతుంది కదా వాళ్ళు వచ్చాక. పాపం ఆ లైన్లో వాళ్ళకి ఎప్పటికి దర్శనాలు అయ్యాయో ఏంటో. మేము జాయిగా బయటకు వచ్చాక మా కన్నయ్యని కార్ రైడ్ అయితే చేయించాము. హెలికాప్టర్ ఉంది, అది పైకి ఎగురుతుంది. అంటే ఎగరడం అంటే ఎగరట్లేదు, మామూలుగా ఇలా పైకి ఎగి కిందకి దిగుతుంది. అది ఎక్కరా అంటే నేను ఎక్కనని కూర్చున్నాడు, కారే కావాలని ఎక్కాడు. ఎంతైనా మగపిల్లలకి కార్ల పిచ్చి బాగా ఎక్కువ అనుకుంటా. తర్వాత నేనైతే రంగుల రాట్నం ఎక్కుతానన్నాను. చాలా సంవత్సరాలైంది, నేను సిక్స్త్ క్లాస్లో ఉండగా ఎక్కాను రంగుల రాట్నం, మళ్ళీ ఎక్కలేదు. మా బావ వద్దే వద్దే అన్నాడు, నేను ఎలా అయినా ఎక్కుతానని ఎక్కా. ఎందుకైనా సేఫ్ సైడ్ ఉంటున్నాను, చున్నీ గట్టిగా ముడేశాను. పడిపోతానేమో అని భయం వేసింది అది తిరిగే స్పీడ్కి, బట్ చాలా ఎంజాయ్ చేశాను. పైకి చూస్తే కళ్ళు తిరుగుతున్నాయి, అటు ఇటు చూసినా కళ్ళు తిరుగుతున్నాయి. ఒకే డైరెక్షన్లో చూస్తే కళ్ళు తిరగట్లేదు. మనం వెనక్కి ముందుకి చూస్తే కనుక కళ్ళు తిరుగుతున్నాయి. నేను మీకు చెప్దామని అన్ని రకాలుగా చూసి చెప్తున్నాను అనమాట. ఒక రైడ్కి వచ్చి ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. రోషన్ ఎక్కింది ఫిఫ్టీయే, నేను ఎక్కింది ఫిఫ్టీ అనమాట. ఇక్కడ చిన్న చిన్న గిన్నెలు కనిపిస్తున్నాయి. లాస్ట్ ఇయర్ నేను ఇవన్నీ తీసుకున్నా మినియేచర్ కుకింగ్ చేద్దామని, బట్ వీడితో అయితే నాకు అస్సలు సెట్ అవ్వలేదన్నమాట, చేయనివ్వడు వాడు. రోషన్ కోసం ఒక ఫ్యాన్ ఉంటుంది కదా చూపించాను, ఆ ఫ్యాను నేను ఒక బోర తీసుకున్నాను.
ఇంటి దగ్గర ఉన్న కార్లు తెగ ఆడేస్తున్నావు, ఇప్పుడు నీకు మళ్ళీ కార్లు కావాలి.
ఎందుకంటే ఇక్కడ అసలు ఫోన్పే అనేది పనిచేయట్లేదు. ఎవరైనా వచ్చేవాళ్ళు గుర్తుపెట్టుకోండి, సిగ్నల్సే లేవు అస్సలు.
అరే నీ ఫ్యాన్ చూడు.
ఫోన్పే చేద్దామని మా బావ మనీ తక్కువ తీసుకొచ్చాడు. ఒక్క బిఎస్ఎన్ఎల్ఏ లాగుతుంది అక్కడ సిగ్నల్, ఇంకేమీ సరిగా లాగట్లేదు అనమాట. ఇంకెందుకు వచ్చిందిలే అని బయటికి వెళ్ళిపోయాము. ఈ బోరేమో ట్వంటీ రూపీస్, రోషన్ తీసుకున్నది ట్వంటీ చెప్పాడు కానీ టెన్కి ఇచ్చారు. ఇక్కడ ఎన్ని రకాలు ఉన్నాయో నాకు ఏదైనా కొనుక్కోవాలని అనిపించింది, బట్ ఏం కొనుక్కోలేదు, ఇంకా వెళ్ళిపోయాము అనమాట. ఆ ఎండ దెబ్బకి రోషన్ బాగా ఏడ్చేశాడు, ఎందుకంటే చిన్నోడు కదా, బాగా ఇరిటేట్ అయిపోయాడు. ఎండకి మేమే తట్టుకోలేకపోయాం, మనం ఎలాగే ఏడవలేం కదా, ఆడు ఏడ్చాడు. అక్కడ పందిరి లాంటివి వేశారనమాట. కూసేపు అక్కడ మంచినీళ్ళు తాగి సేద తీరి తంపటికాయలు వచ్చినాయి ఈ లోపు అవి తినేసి అక్కడ నుంచి బయలుదేరాం. కూసేపు కూర్చున్న తర్వాత వాటర్ ప్యాకెట్స్ కూడా అక్కడ ఫ్రీగానే ఇస్తున్నారండి, మేమేం కొనుక్కోలేదు.
ఏ బుడు
ఒక వాటర్ బాటిల్ అయితే కొన్నాము గుడి దగ్గరలో.
చల్లగా ఉంటుందని.
అది thirty rupees, twenty rupees Kinley bottle ఉంటుంది కదా, అది థర్టీకి అమ్మారు. ఇలాంటప్పుడు మనం ఎంత కమ్మినా కొనుక్కుంటే, ఎందుకంటే అవసరం మంది కాబట్టి. జాయిగా అక్కడి నుంచి బయలుదేరాం. మళ్ళీ మా బావ రోషన్ నెత్తి మీద ఎక్కించుకున్నాడు భుజాల మీద. వాడిని నెత్తి మీద టవల్ వేసుకోరా అంటే మా బావ నెత్తి మీద వేసి నాన్న చల్లగా ఉంటుందని కొన్ని వాటర్ కూడా పోసాడు. వాడి క్యూట్ క్యూట్ వర్డ్స్ భలే చేశాడు అనమాట రోషన్. చూసారా, ఇసుక బస్తాలు భలే వేసారు అనమాట. ఇవి లేకపోతే అస్సలు నడవలేకపోయే వాళ్ళం. ఈ లోపు మాకైతే ఐస్ క్రీమ్ కనిపించింది, సేమియా ఐస్ క్రీము. మా బావ వెంటనే కొనుక్కుందాం అన్నాడు. అది టెన్ రూపీస్ అనమాట. చెరుకు పది పెట్టి కొనుక్కొని ఇంకా జాయిగా నడక స్టార్ట్ చేసాము. పంటి మీదకి వచ్చి బయటకు వచ్చేసామన్నమాట. బయట తీసుకున్నాం ఖర్జూరం అవి, ఎందుకంటే అక్కడ నుంచి మోసుకొని కూడా రాలేం కదా అని చెప్పి. అక్కడ నుంచి కొంచెం ఎదరికి వచ్చాక మా ఊరు దగ్గరలో అమ్మవారి గుడి ఉంటుంది. అక్కడ మజ్జిగ పులిహోర ఇచ్చారండి. అసలు వాళ్ళు ఎంత ఆప్యాయంగా ఇచ్చారో మాటల్లో చెప్పలేను. వెళ్ళిపోతున్న వాళ్ళని ఆపి మరీ తినండి అమ్మా, మజ్జిగ తాగేసి వెళ్ళండి అమ్మా, ఎండ పడిపోతారని ఎంత ఎలా మాట్లాడారో లాస్ట్లో వాళ్ళు మాట్లాడిన క్లిప్ యాడ్ చేస్తాను చూడండి, మీకే అర్థమవుతుంది. వాళ్ళు పోసిచ్చిన మజ్జిగకి మాకు కడుపు నిండిపోయింది. ఇంటికి వచ్చాక అన్నం కూడా తినలేదు. అలాగే ఒక బాటిల్లో కూడా పోసి ఇంటికి ఇచ్చారు వాళ్ళు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది.
బాబు ప్రసాదం తీసి మధ్య దాకానండి మా బాబు, అవతల ఏమీ దొరకవు చూడండి.
ఇది దొరకగానే అది అనుకో దొరుకుతాయి. అది ఇక్కడ తాగితే అది మనసాక్షి ఉంటుంది. దేవుని నిదానంగా చూసుకోవచ్చు.
అక్కడ తోసుకోవాలి. ప్రసాదం ప్రసాదం తీసుకుని మధ్య తాగాలి. అమ్మవారి ప్రసాదం తీసుకుని మధ్య తాగాలి.
విన్నారుగా వారి మాటలు, వారు ఎంత ఆప్యాయంగా పిలిచి ఇచ్చారో. అక్కడి నుంచి మేము మజ్జిగ తాగేసి బయలుదేరాము. మా ఊరిలో సాయిబాబా గుడి ఉంటుంది, అక్కడికి వెళ్దాం అనుకున్నాం. బట్ రోషన్ బాగా ఏడ్చేశాడు. ఇంక ఇంటికి వచ్చేసి వాడిని పడుకోబెడదామని వాడితో పాటు నేను కూడా పడుకొని పోయాను. లెగిసి చూస్తే టైం త్రీ అయిందనమాట. అలా జరిగింది మా శివరాత్రి. మీరు ఎలా జరుపుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో అవడం అస్సలు మర్చిపోవద్దే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటాను. ఆగండి ఆగండి, ఒక్కటి చెప్పడం మర్చిపోయా. మీరు ఇప్పటి వరకు పట్టిసీమ కనుక రాకపోతే ఎప్పుడైనా మీకు వీలు కుదిరినప్పుడు ఖచ్చితంగా రండి. అందరూ చూడాల్సిన పురాతన పుణ్యక్షేత్రం ఇది. చాలా మహిమగల దేవుడు కూడా.